పేద బ్రాహ్మణుడొకడు తన పేదరికాన్ని తట్టుకోలేక కాశీయాత్రకని బయలుదేరాడు. ఎండలో చాలా దూరం నడిచి నడిచి అలసిపోయిన అతనికి చక్కని తోట ఒకటి కనిపించింది. ఆ తోటలోని మహావృక్షాల నీడన విశ్రాంతిగా కూర్చొని వెంట తెచ్చుకున్న అటుకులు భోంచేద్దాం అనుకున్నాడు. ముందుగా కాలకృత్యాలు తీర్చుకునేందుకు అతను ఓ పొదమాటున కూర్చునగానే గంభీరమైన స్వరం ఒకటి వద్దు అన్నది. అతను గబుక్కున లేచి అది ఎవరి గొంతు అని అన్ని వైపులా చూశాడు. కానీ ఎవ్వరూ కనిపించలేదు. ఆ తర్వాత అతను నోరు కడుక్కునేందుకు గాను అక్కడే ఉన్న కుంట దగ్గరికి పోగానే మళ్ళీ అదే స్వరం వినబడింది, వద్దు అని. అయితే ఈసారి అతను ధైర్యంగా తన పని కానిచ్చాడు, ఆ హెచ్చరికను పట్టించుకోకుండా. అయితే అతను తన వెంట తెచ్చుకున్న అటుకుల మూటను విప్పినప్పుడు మళ్ళీ ఆ గొంతు వద్దు అన్నది. అతను దాన్ని పట్టించుకోకుండా తను తినగలిగినన్నింటినీ తిని మిగిలిన వాటిని తిరిగి మూట కట్టుకుని ముందుకు బయలుదేరాడు. అంతలో అదే స్వరం వద్దు, వెళ్ళకు అన్నది. బ్రాహ్మణుడు ఆగి నలుదిక్కులా చూశాడు. ఎవ్వరూ కనబడలేదు. అందుకని అతను, ఎవరు నువ్వు, ఎందుకిలా శబ్దం చేస్తున్నావు అని అరిచాడు. పైకి చూడు, నేనిక్కడున్నాను అన్నది గొంతు. అతను పైకి చూసేసరికి ఆ చెట్టు కొమ్మల్లో ఇరుక్కుని ఒక రాక్షసుడు కనబడ్డాడు. ఆ రాక్షసుడు తన దీనగాథను బ్రాహ్మణునితో ఇలా మొరపెట్టుకున్నాడు. గత జన్మలో నేను నీలాగానే ఒక బ్రాహ్మణ వంశంలో పుట్టి గానకళలో ఆరితేరాను. నా జీవితకాలమంతా నేను సంగీత రహస్యాల్ని సేకరించడంలోనే వెచ్చించాను తప్పిస్తే వాటిని ఎవ్వరితోటి పంచుకోలేదు, ఏ ఒక్కరికి నేర్పలేదు. అందుకనే ఈ జన్మలో నేను రాక్షసుడిని అవ్వాల్సి వచ్చింది. భగవంతుడు నాకిచ్చిన శిక్ష ఇది. నువ్వలా వెనక్కి తిరిగి చూస్తే అక్కడో చిన్న గుడి కనబడుతుంది. ఆ గుడిలో ఒక సంగీతకారుడు సన్నాయి వాయిస్తుంటాడు రోజంతా. అతను వాయించినంత ఘోరంగా సన్నాయిని ఎవ్వరూ వాయించలేరు. అన్నీ అపశృతులే. ఆ శబ్దం నాకు కలిగించే వేదన అంతా ఇంత అని చెప్పలేను. నా చెవుల్లో కరిగిన సీసం పోసినంత బాధగా ఉంటుంది. నేను దాన్ని అస్సలు భరించలేకపోతున్నాను. అతను వాయించే స్వరాల్లో తప్పుగా ఉన్న స్వరం ప్రతి ఒక్కటి నాలోంచి బాణం మాదిరి దూసుకెళ్ళిపోతున్నది. ఆ శబ్దాలకు నా శరీరం తూట్లు పడి జల్లడైపోయినంత బాధ కలుగుతున్నది. ఒళ్ళంతా నొప్పులే. ఇది గనక ఇలాగే కొనసాగితే నాకు పిచ్చెక్కి నేను ఏవోటి చేయడం తథ్యం. రాక్షసుడిని గనుక నన్ను నేను చంపుకోలేను. మరి ఈ చెట్టు విడిచి పోను పోలేను. నన్ను ఈ చెట్టు కట్టేశారు కనుక ఓ బ్రాహ్మణుడా, నువ్వు చాలా మంచివాడివి, నీకు పుణ్యం ఉంటుంది. నా మీద దయతలుచు, తీసుకెళ్ళి దూరంగా కనబడే ఆ తోటలోకి చేర్చు. అక్కడ నేను కనీసం కొంచెం ప్రశాంతంగా గాలి పీల్చుకోగలుగుతాను. అలా చేస్తే నా శక్తులు కూడా కొన్ని నాకు తిరిగి వస్తాయి. ఒకప్పుడు నీలాగే బ్రాహ్మణుడై ఇప్పుడు నాలాగా రాక్షసుడైన వాడిని ఉద్ధరించినందుకు గాను నీకు బహుపుణ్యం లభిస్తుంది అన్నాడు.
పేద బ్రాహ్మణుడు కరిగిపోయాడు. కాని పేదరికం అతన్ని రాటుదేల్చింది. అతనన్నాడు, సరే, నేను నీ కోరిక తీరుస్తాను. నిన్ను వేరే తోటికి చేరుస్తాను. అయితే దానివల్ల నాకేం ప్రయోజనం? నువ్వు బదులుగా నా కోసం ఏం చేస్తావు అని. నీ రుణం ముంచుకోను, నీకు మేలు చేస్తాను. నాకీ ఒక్క సాయం చెయ్యి చాలు అని ప్రాధేయపడ్డాడు. సరేనని బ్రాహ్మణుడు వాడిని భుజాల మీద ఎక్కించుకుని గుడికి దూరంగా ఉన్న వేరే తోటలోకి తీసుకుపోయి వదిలాడు. బ్రహ్మరాక్షసుడి కష్టాలు తీరాయి. సంతోషం వేసింది. దానితో పాటు పోయిన కొన్ని శక్తులు కూడా తిరిగి వచ్చాయి. వాడు బ్రాహ్మణుడిని ఆశీర్వదించి అన్నాడు, నువ్వు పేదరికంతో బాధపడుతున్నావని నాకు తెలుసు. నేను చెప్పినట్లు చెయ్యి. ఇక జన్మలో పేదరికం నిన్ను పీడించదు. ఇప్పుడు నేను స్వతంత్రుని కనుక నేను పోయి మైసూర్ రాజ్యపు యువరాణిని ఆవహిస్తాను. నన్ను వదిలించడం కోసం రాజుగారు రకరకాల మాంత్రికుల్ని రప్పిస్తారు. కానీ నేను మాత్రం వాళ్ళెవరికీ లొంగను. నువ్వు వచ్చాక గాని నేను ఆమెను వదలను. తన కుమార్తెను పట్టిన భూతాన్ని వదిలించినందుకు గాను సంతోషించి మహారాజుగారు జీవితాంతం నిలిచేంత సంపదను నీపై కురిపిస్తారు. అయితే ఒక్క షరతు. ఆ తర్వాత నేను వెళ్ళి వేరే ఎవరినైనా ఆవహించినప్పుడు నువ్వు ఇక ఎన్నడూ అడ్డు రాకూడదు. దీనికి విరుద్ధంగా ఏనాడైనా జరిగిందంటే నేను నిన్ను తినేస్తాను, మరి ఆలోచించుకో అని. బ్రాహ్మణుడు ఒప్పుకున్నాడు. ఆ పైన అతను కాశీకి పోయి గంగలో స్నానం చేసి వెనక్కి తిరిగి వస్తుండగా బ్రహ్మరాక్షసుడి మాటలు గుర్తుకు వచ్చాయి. దాంతో అతను అష్టకష్టాలు పడి చివరికి మైసూర్ రాజ్యం చేరుకున్నాడు. అప్పుడు ఒక పూటకుల్లమ్మ ఇంట్లో బస చేసి ఆ రాజ్య విశేషాలేంటని అడిగితే ఆమె అన్నది, ఏం చెప్పను, మా యువరాణి చక్కని చుక్క, ఆమెనేదో భూతం ఆవహించింది. దాన్ని ఎవరూ వదిలించలేకపోయారు. తన కుమార్తెకు భూతం బారి నుండి కాపాడిన వారికి నిలువెత్తు ధనం ఇస్తానని రాజుగారు చాటించారు కూడాను. ఈ సంగతి వినగానే మంచి రోజులొచ్చాయని బ్రాహ్మణుడికి అర్థమైపోయింది. అతను వెంటనే రాజభవనానికి వెళ్ళి ఆ భూతాన్ని వదిలించే శక్తి తనకున్నదని లోనికి కబురంపాడు. ఈ పేదవాడికి అంతటి శక్తి ఉంటుందని ఎవరూ నమ్మలేదు. కానీ ప్రయత్నిస్తే తప్పేంటని రాజుగారు బ్రాహ్మణుడికి ప్రవేశం కల్పించాడు. అంతఃపురాన్ని చేరుకోగానే బ్రాహ్మణుడు తనకక్కడ యువరాణితో వదిలి అందరికీ వెళ్ళిపోమ్మన్నాడు. అందరూ గది బయట నిలబడ్డాక బ్రాహ్మణుడు గది తలుపులు మూశాడు. ఆ వెంటనే బ్రహ్మరాక్షసుడు యువరాణి ద్వారా మాట్లాడడం మొదలుపెట్టాడు. నీకోసమే ఇన్నాళ్ళుగా ఎదురు చూస్తున్నాను. నీకిచ్చిన మాట ప్రకారం ఈ క్షణమే ఈమెను వదిలి వెళ్ళిపోతాను. కానీ నేను నీకు గతంలో చెప్పిన సంగతి గుర్తుంచుకో. నేను ఇప్పుడు వెళ్ళే చోటు గనక తప్పిజారైనా సరే వచ్చావంటే మాత్రం నేను నిన్ను తినకుండా వదిలిపెట్టను అన్నాడు. ఆ పైన పెద్దగా శబ్దం చేస్తూ బ్రహ్మరాక్షసుడు యువరాణి శరీరాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. యువరాణి గారు మామూలుగా అయిపోవడం చూసిన పురజనులంతా ఎంతో సంతోషించారు. రాజుగారు బ్రాహ్మణుడికి అనేక బహుమానాలు, బంగారం, భూములు అనేకమిచ్చి గౌరవించారు. బ్రాహ్మణుడు కూడా అక్కడే ఒక చక్కని యువతిని పెళ్లాడి పట్టణంలోని ఇల్లు కట్టుకుని పిల్ల పాపలతో హాయిగా జీవించసాగాడు. ఇక మైసూరు యువరాణిని వదిలిన బ్రహ్మరాక్షసుడు నేరుగా కేరళ రాజ్యానికి పోయి ట్రావెన్కూర్ యువరాణిని ఆవహించాడు. ట్రావెన్కూర్ రాజుగారు కూడా పాపం తన బిడ్డను భూతం బారి నుండి కాపాడుకునేందుకు అన్ని ప్రయత్నాలు చేశారు. కానీ ఏదీ ఫలించలేదు. ఒక రోజున ఆయనకెవరో చెప్పారు, మైసూరు యువరాణిని సరిగ్గా ఇదేలాంటి భూతం పూనినప్పుడు ఒక బ్రాహ్మణుడు ఆమెను చిటికలో ఎలా స్వస్థపరిచాడో. వెంటనే ఆయన తన మిత్రుడైన మైసూర్ రాజుకి ఒక ఉత్తరం రాశారు. తన బిడ్డను కూడా ఆ భూతం బారి నుండి తప్పిస్తే బ్రాహ్మణుడికి తగిన విధంగా సన్మానిస్తామని. మైసూర్ రాజుగారు బ్రాహ్మణుడిని పిలిపించి ట్రావెన్కూర్ రాజుగారి ఆస్థానానికి వెళ్ళి ఆ యువరానికి సాయం చేసి రమ్మని అభ్యర్థించాడు. ఆ బ్రహ్మరాక్షసుడిని మరోసారి ఎదుర్కోవడం అనగానే బ్రాహ్మణుడికి ఒళ్ళు చల్లబడింది, వణుకు మొదలైంది. అయినప్పటికీ రాజుగారి ఆజ్ఞాయే అతిక్రమిస్తే వీలు లేదాయే. చాలాసేపు ఆలోచించి ఆలోచించి అతను ఒక నిర్ణయానికి వచ్చాడు. తనకేమన్నా అయితే తన భార్య బిడ్డల పోషణ సరిగా జరిగేటట్లు ఏర్పాట్లు చేసి తను ట్రావెన్కూర్కి బయలుదేరి వెళ్ళాడు. అయితే ఒకసారి అక్కడికి చేరుకున్నాక కూడా బ్రహ్మరాక్షసుడికి ఎదుర్కొనేందుకు అతనికి ధైర్యం చాలలేదు. తనకు ఆరోగ్యం బాగాలేనట్లు నటిస్తూ అతను మూర్ఛపోయాడు. అలా దాదాపు రెండు నెలల పాటు తన గదిలోంచి కాలు బయటికి పెట్టలేదు. అయినా రెండు నెలల తర్వాత ఇక దాటవేసేందుకు వీలు లేకపోయింది. యువరాణిని పీడిస్తున్న రాక్షసుడిని తరిమివేయాల్సిందేనని ఉత్తర్వులు వెలువడ్డాయి. ఇక అతను ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని యువరాణి వారిని చూడడం కోసం బయలుదేరాడు. తనను ఈ గండం నుంచి తప్పించమని భగవంతుడిని వెయ్యి రకాలుగా ప్రార్థిస్తూ అతను రాజుగారి ప్రాసాదానికి చేరుకొని అక్కడి నుండి అంతఃపురంలోకి యువరాణి వారి మందిరంలో ప్రవేశపెట్టబడ్డాడు. అతన్ని చూసిన మరుక్షణం బ్రహ్మరాక్షసుడు గర్జించాడు, నిన్ను చంపేస్తాను, ముక్కలు ముక్కలుగా చేసి తినేస్తాను. నీకు ఇక్కడికి రావాల్సిన పనేముంది? నిన్ను వదిలేది లేదు అని అరుస్తూ వాడు ఒక పెద్ద ఇనుప రోకల్ని చేత పట్టుకొని బ్రాహ్మణుని మీదకు దూ దూకాడు.
బ్రాహ్మణుడి ప్రాణాలు పైనే పోతున్నాయి. ఆయన ప్రాణాలకు తెగించి వచ్చి ఉన్నాడు గనక ఆ తెగింపు నుండి వచ్చిన ధైర్యంతో నిటారుగా నిలబడి లేని గంభీర్యాన్ని గొంతులోకి తెచ్చుకొని గట్టిగా అన్నాడు, చూడు, నువ్వు నేను చెప్పిన మాట విని మర్యాదగా యువరాణిని విడిచిపెట్టి వెళ్తావా, లేకపోతే ఆ గుడిలోని సంగీతకారుడిని ఓసారి పిలిపించమంటావా? అతనైతే ఈ అంతఃపురంలో కూర్చొని రాత్రింబవళ్ళు చక్కగా తన శైలిలో సంగీత సాధన చేస్తాడు. మరి నీకు అభ్యంతరం లేకపోతే. సంగీతకారుడు అనే మాట వినగానే ఆ బ్రహ్మరాక్షసుడికి ఆ సంగీతము, దాని కారణంగా తను పడ్డ బాధ ఒకేసారి గుర్తుకొచ్చాయి. ఆ బాధను తలుచుకొని వాడు భయంతో వణికిపోయాడు. వద్దు వద్దు, అతన్ని మాత్రం పిలువకు, నేను వెళ్ళిపోతున్నాను అని అరుస్తూ వాడు యువరాణిని వదిలిపెట్టి ఒక్కసారిగా మాయమైపోయాడు. అటుపైన ట్రావెన్కూర్ యువరాణి ఆరోగ్యం త్వరితంగా కుదురుకున్నది. రాజుగారికి బ్రాహ్మణుడు చేసిన సహాయం ఎక్కడా లేని ఆనందాన్ని ఇచ్చింది. ఆయన బ్రాహ్మణుడికి ఎన్ని బంగారు నాణాలు ఇచ్చాడంటే ఆ మొత్తాన్ని బండ్లల్లో నింపుకొని మైసూర్ చేరుకున్న బ్రాహ్మణుడు తన భార్య పిల్లలతో కలిసి ఇంకా ఆ డబ్బును లెక్క పెట్టుతూనే ఉన్నాడు. ఇదండి స్టోరీ. మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.